మరో BreakingNews చూస్తున్నాం. హైదరాబాద్ లో ఐదంతస్తుల భవనం స్వల్పంగా కుంగిపోయింది. గోషామహల్ ప్రాంతంలోని చాక్నవాడలో పక్కనే మరో భవనం నిర్మాణం కోసం తవ్వకాలు జరపడంతో ఈ భవనానికి నెర్రలు వచ్చి కుంగిపోయింది. నూతన భవనం నిర్మించేందుకు తవ్వకాలు జరిపిన కారణంగా అక్కడ గుంతలు ఏర్పడటంతో పక్కనే ఉన్న భవనానికి పగుళ్లు వచ్చాయి. సంఘటన స్థలానికి అధికారులు, పోలీసులు చేరుకుని భవనంలో ఉన్న వారిని ఖాళీ చేయించారు. ముందు జాగ్రత్తగా భవనం చుట్టుపక్కల ఉన్న వారిని కూడా అక్కడి నుంచి తరలించారు. ఈ భవనం పక్కనే పిల్లర్ల కోసం జేసీబీతో గుంతలు తవ్వడంతో భవనంకు నెర్రలు వచ్చాయని స్థానికులు చెబుతున్నారు. వెంటనే చర్యలు తీసుకోవాలని, లేదంటే ఈ భవనం పూర్తిగా కూలిపోయే ప్రమాదం ఉందని వారు ఆందోళన వ్యక్తం చేశారు. ఈ భవనం పూర్తిగా కూలిపోతే పక్కన ఉన్న భవనాలపై కూడా ప్రభావం పడుతుందని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
ఇది ఇక్కడ జేసీబీ పెట్టి ఆ బేస్మెంట్ తీయడం వల్ల బిల్డింగ్ జరుగుతుంది, క్రాక్ వచ్చేసింది, బెండ్ అవుతుంది. ఓనర్ ఇప్పటివరకు లేరు, ఇక్కడ ఎవరు లేరు కూడా. అది ఇమ్మీడియట్ గా దాన్ని ఏమైనా యాక్షన్ తీసుకోకుంటే అది పడిపోతుంది. మీరు ఏమైనా క్రేన్ అనేది తెచ్చానా దాన్ని స్టాప్ చేయండి, లేకుంటే పడ్డదంటే ఇంకో బిల్డింగ్ కూడా డ్యామేజ్ అవుతుందండి. ఇక్కడ పైన మనుషులు కూడా ఉన్నారు, కిరాయి వాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళు ముసలోళ్ళు ఉన్నారు, వాళ్ళని జరిపించాము. మీరు దాని గురించి ఏమైనా ఇమీడియట్ యాక్షన్ తీసుకుంటే మాకేమైనా ఉంటుంది, లేదంటే ఇది రాత్రి చేశారండి.
అంటే ఎప్పటి నుంచి ఎప్పుడు చేసేది ఇది? ఎప్పటి
రాత్రి పండుకున్నాం కల్లా అందరు పండుకున్న టైంలో జరిగింది. జేసీబీ పెట్టి బేస్మెంట్ తీసేశారు. కామన్ బేస్మెంట్ ఉంటే బేస్మెంట్ కొట్టినందుకు అది పొద్దున్న 10 గంటలకు 11 గంటలకు క్రాక్ వచ్చింది.
పక్కన కుంగినట్టుంది.
క్రాక్ తుంగింది అంటే చప్పుడు వచ్చింది. క్రాక్ వచ్చిన వల్ల బెండ్ అవుతుంది, లైట్గా బెండ్ అవుతుంది. మీరు చూశారండి అలా కిరాయిదారులు ఇప్పుడు వెళ్ళిపోయారు.
సో అందులో ఎంతమంది ఉండొచ్చు కిరాయిదారులు ఉన్నారు?
ఒక 2 పోర్షన్ల కిరాయి వాళ్ళు ఉన్నారు, 2 పోర్షన్ల ఓనర్స్ ఉన్నారు. వాళ్ళు ఇప్పుడు అంతా కిందికి వచ్చేసారు.
మరి ఇప్పుడు వాళ్ళందరినీ ఖాళీ చేపిస్తున్నారా ఎట్లా?
చేపియాలండి, కంపల్సరీ చేపియాలి. వాళ్ళు ఓనర్స్ చేపిస్తారు, మేము పక్క వాళ్ళు, మేము నేబర్స్ అండి. వాళ్ళు చేపియాల్సింది ఇంకా తప్పదు. దయచేసి మీరైనా జిహెచ్ఎంసీ వాళ్ళైతే ఇంకా రాలేరు. వాళ్ళు వచ్చి ఇమీడియట్ ఏమైనా యాక్షన్ తీసుకుంటే ఏమైనా బిల్డింగ్ని ప్రొటెక్ట్ చేయగలరు, లేదంటే బిల్డింగ్ పడేసి సూచనలు కనిపిస్తుంది.